ఇది Ayodhya రామ మందిర్ అన్నమాట సార్. ఇది మనకి అక్కడ ఉత్తరప్రదేశ్ దగ్గర మనకి కన్స్ట్రక్షన్ అనేది చేశారనమాట. ఇది మొత్తం మనం ఇప్పుడు చూపించడానికి కారణం ఏంటంటే, మొత్తం ఇప్పుడు ఇదంతా ఇప్పుడు ఉన్న సివిల్ సివిల్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి ఐరన్ స్టో సిమెంట్ అలాంటివి యూజ్ చేసి కన్స్ట్రక్షన్ అనేది చేశారు. బట్ ఇదేంటంటే మొత్తం అంతా stones, various types of stones అనేవి మొత్తం కన్స్ట్రక్షన్ అంతా యూజ్ స్టోన్స్ అనేవి యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారనమాట. సో మొత్తం ఇక్కడ త్రీ ఫ్లోర్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి వన్ థర్టీ టూ కాలమ్స్ అనేవి ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో వచ్చి సెవెంటీ టూ కాలమ్స్, అలా మొత్తం ఫ్లో కాలమ్స్ అనేవి డిజైన్ చేశారు సార్. మొత్తం ఒక మొత్తం ఇది టూ పాయింట్ సెవెన్ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. హైట్ వచ్చి వన్ సిక్స్టీ వన్ ఫీట్ ఉంటుంది. ఇది మొత్తం ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి మేజర్ టూ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రిలీజియస్గా మనకి టూరిజం అనేది అట్రాక్ట్ అవుద్ది అనమాట. సో ఆ టూరిజం అనేది అట్రాక్ట్ అవ్వడం వల్ల మనకి ఇది మొత్తం అక్కడ ఉన్న ఏరియా సిటీ ఏదైతే ఉంటుందో అది మొత్తం డెవలప్ చేయడానికి ఆ వచ్చిన టూరిజం ద్వారా మనకి అట్రాక్ట్ చేసుకొని డెవలప్ చేయడానికి ఆ వచ్చిన ఫండ్స్ తోని యూజ్ అవుద్ది అనమాట. నెక్స్ట్ యూనిటీ. ఒక ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకి ఏంటంటే ఒక యూనిటీతో ఉంటుంది అనమాట మొత్తం ఈ కన్స్ట్రక్షన్ అనేది. సో అందుకు thank you sir.